మీకు పెద్ద మాట చెప్తాను ఇప్పటి వరకు ఇప్పటి వరకు దేవదూతలు కూడా తండ్రిని చూడలేదు ఏమన్నాను నేను ఇప్పటి వరకు పరలోకములో ఉన్న దేవదూతలు కూడా తండ్రిని నేరుగా చూడలేదు ఇంకో పెద్ద మాట చెప్తున్నాను ఎందుకంటే వారు తమ రెక్కలను ముఖమునకు అడ్డుగా పెట్టుకొని స్థుతి చేస్తుంటారు ఆయన నుండి వచ్చే వెలుగునే వారు చూడలేరు వెలుగులో ఉన్న ఆయన్ని ఎలా చూస్తారు ఆయన సమీపించరాని తేజస్సులో ఉన్నాడు అక్కడికి ఎవరు సమీపించలేరు దూతలు కూడా సమీపించలేరు వారు తండ్రిని చూడలేదు కుమారుణ్ణే చూస్తారు వారు ఈ మాట సాక్షాత్తు కుమారుడే మాట్లాడతారు చూడండి యోహన్ సువార్త మొదట అధ్యాయము యోహన్ సువార్త మొదట అధ్యాయము పదిహేడో వచనం చూడండి తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అంటే అందరు చూసింది ఎవరిని కుమారునే చూశారు తండ్రిని చూసి బ్రతికేంత శక్తి అటు దేవదూతలకు లేదు ఇటు మనుషులకు లేదు అధ్యాయం ఎనిమిది వచనాలు యోహాను సువార్త చూడండి అక్కడ కూడా ఆధారం ఉంది తండ్రి సాక్ష్యమిచ్చున్నాడు నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాడు మీరు ఏ కాలం స్వరము వినలేదు ఆయన స్వరూపము చూడలేదు ఇప్పుడు అర్థమైందా ఏ కాలంలో ఆయన స్వరూపము చూడలేదు ఆయన స్వరం కూడా వినలేదు అందరికీ వినబడిందెవరు వాక్కు అయిన దేవుడు అందరికి కనబడిందెవరు వాక్కు అయిన దేవుడు మోసే కూడా కనబడిందెవరు ముఖాముఖిగా వాక్కు అయిన దేవుడు దేవునికి స్తోత్రం కలుగును గాక అందుకే చూడండి మోసే ముఖాముఖిగా ఆయనను చూసే నువ్వు మాట్లాడననే మాట కనబడింది కానీ వెంటనే అదే అధ్యాయపు కిందికి వస్తే అంటాడు మోసే నువ్వు నన్ను చూసి బ్రతుకలేవు మరి ఇప్పటి వరకు చూసింది ఎవరిని క్రీస్తునే ఇలా బైబుల్లో తెలుసుకోవలసిన అతి ప్రాముఖ్యమైన అనేక విషయాలకు మనం దూరంగా బ్రతుకుతూ అభిషేకం వచ్చేసింది దర్శనాలు చూడగలుగుతున్నాం మాట్లాడగలుగుతున్నాం కృపావరాలు పొందుతున్నామని సంబరపడిపోతున్నాం నేనంటాను వాటన్నింటితో పాటు సర్వసత్యం నీలో లేకపోతే బుద్ధి లేని సంఘమయ్యే ప్రమాదం ఉంది మళ్ళీ చెప్తున్నాను రేపు ఉంటావో లేదో గ్యారంటీ లేదు ఈ రోజే దేవుని చిత్తానికి అనుకూలంగా నీ ఆలోచన మార్చుకో బ్రతికుండగానే దేవుని చిత్తాన్ని ప్రజల ముందు పెట్టు బ్రతికుండగానే నీవు దేవునికి అనుకూలంగా మారిపో ఒకప్పుడు తెలిసి తెలియక ఎన్ని జరిగాయో అన్ని మర్చిపో కానీ ఇప్పుడైనా దేవునికి అనుకూలంగా మారిపో దేవునికి స్తోత్రం కలుగునుగాక చివరి దినాల్లో ఉన్నాం ఆయన రాకడా వచ్చేలోపు ఉంటా లేదో గ్యారెంటీ లేదు